హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే చందువా చేపలు ఇగురు పెట్టానండి. ఈ చేపల స్పెషల్ ఏంటంటే ఎంత టేస్టీగా ఉంటాయండి. ఇవి తినే కొలది తినాలి అనిపిస్తుంది. ఒక్కసారి తెచ్చుకుంటే మళ్ళీ మళ్ళీ తెప్పించండి ఈ చేపలు అంటారు ఎవరైనా చుట్టాలు వచ్చి తిన్నారంటే. అంత టేస్టీగా ఉంటుందండి ఈ చేప. మా కాకినాడలో ఎక్కువ మంది ఎక్కువగా ఇష్టపడి తినే చేప అండి ఇది. చందువా చేపలు అంటారు వీటిని. వీటి రుచి నిజంగా అమోఘమండి. నోట్లో పెడితే ముక్క వెన్నలా కరిగిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ చేప. ఇప్పుడైతే తయారీ విధానం అండి. ఈ చేప ముక్కల్లోకి రెండు స్పూన్ల కారం, అలాగే స్పూనున్నర సాల్టు, అలాగే వన్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. తర్వాత వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా కూడా ఈ చేపలకి పట్టించుకోవాలి. తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టి ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ మసాలా పెట్టిన ఈ చేప ముక్కలన్నిటినీ కూడా లైట్గా వేయించుకోవాలి అంతే ఫ్రెండ్స్. ఎక్కువగా వేయించకూడదు. లైట్గా అటు ఇటు వేయించుకోవాలి రెండు వైపులా. చూడండి నేను ఎలా వేయించానో ఇలా మాట. ఇప్పుడైతే చక్కగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక ఐదు పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయ అండ్ టమాటా పేస్ట్ అండి. ఇవి చక్కగా వేయించుకున్న తర్వాత వన్ స్పూన్ కారం వేసుకోవాలి మళ్ళా, ఎందుకంటే మసాలాకి సరిపోవాలి కదా ఫ్రెండ్స్, అందుకని. చేపలు కదా నీచు వాసన గట్రా ఉండకుండా ఈ కారం వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడైతే ఈ వేయించుకున్న చేప ముక్కలన్నిటిని కూడా వేసుకోవాలి. ఈ చేపల్ని జత ఆరు వందలకి తీసుకున్నారండి. ఈ ముక్కలు వేసేటప్పుడు మంటని సిమ్లో ఉంచుకోవాలి ఫ్రెండ్స్, హైలో పెట్టుకోకూడదు. మసాలా అంతా కూడా మాడిపోకుండా మనం దలసర పెనం తీసుకుంటే ఇగుర్లకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ రెండు గ్లాసులు వాటర్ వేసుకొని ఒకసారి క్లాత్ పెట్టి కుదుపుకోవాలి. ఇలా క్లాత్ పెట్టి కుదుపుకుంటే చేపలు విడిపోకుండా ఉంటాయి. ఇది మన పెద్దవాళ్ళు చెప్పిన చిట్కా, అవసరమైతే పాటించండి ఫ్రెండ్స్. అలాగే ఈ టైంలో ఒకసారి సాల్ట్ అది సరిపోయిందో లేదో కూడా ఒకసారి చూసుకోవాలి. ఒకసారి స్లోగా కలుపుకోవాలన్నమాట గరిటెతో.
ఈ చేపలన్నీ కూడా మునిగేంత వరకు కొంచెం వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా పైన ఉండిపోయింది కదా, ఇది ప్రతి ముక్క కూడా చక్కగా ఉడకాలి. అందుకే ఇంకా కొంచెం వాటర్ వేసుకున్నాను నేను. ఈ వాటర్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మళ్ళీ ఒకసారి నేను కలుపుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా మనం వారానికి ఒక్కసారైనా చేపలు తెచ్చుకొని తింటే చాలా మంచిదండి. చేపలు తినడం వల్ల మన జీర్ణ వ్యవస్థ చక్కగా మెరుగుపడుతుంది. అలాగే చేప మాంసం త్వరగా అరిగిపోతుంది ఫ్రెండ్స్. అన్ని మాంసాల కంటే చేప మాంసం మంచిది అంటారు కదా, ఎందుకంటే ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఈ నీళ్ళు మొత్తం ఎగిరేంత వరకు కూడా ఈ చేపలు చక్కగా ఉడికించుకోవాలండి. చేపలు ఇలా ఉడుకుతుంటే చాలా మంచి వాసన వస్తుందండి. ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది ఫ్రెండ్స్ ఈ కర్రీ, ఒకసారి చూడండి. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఈ చేపను ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, ఎంత బాగా ఉడికిందనేది. చూడండి ఎంత బాగుందో, నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా తెచ్చుకొని ఇలా వండుకొని తినండి, నిజంగా చాలా బాగుంది పావని అని మీరే అంటారు. ఇలా వండి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఈ కర్రీని. ఇప్పుడైతే వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నాను ఈ కర్రీ మొత్తం. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఈ చేపల్ని ఎక్కువగా ఇగిరే పెట్టుకుంటారు ఫ్రెండ్స్, పులుసు అయితే చేసుకోరు. పులుసు కంటే కూడా ఈ చేపల్ని ఇగురుతోనే తింటే చాలా బాగుంటుంది. మీకు పులుపు కావాలంటే పైన నిమ్మకాయ ఉంటుంది కదండి, పిండుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందన్నది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.